Welcome back to Voice of Health YouTube channel. చలికాలం వచ్చిందంటే చాలు కీళ్ల నొప్పులు, నీరసం, జలుబు మనల్ని వెంటాడుతుంటాయి. మందులు బిళ్లలు వేసుకున్నా తగ్గని ఈ సమస్యలకు మీ వంటింట్లో ఉండే ఆ చిన్ని గింజలే పరిష్కారమని మీకు తెలుసా? కేవలం ఒక్క చెంచా, అవును, కేవలం ఒక్క చెంచా నువ్వులు మీ శరీరంలో చేసే మ్యాజిక్ తెలిస్తే మీరు అవాక్కవుతారు. గుండె ఆరోగ్యం నుండి షుగర్ లెవెల్స్ కంట్రోల్ వరకు ప్రకృతి మనకు ప్రసాదించిన ఈ పవర్ హౌస్ గురించి ఈరోజు ఈ విశ్లేషణాత్మక వీడియోలో శాస్త్రీయంగా తెలుసుకుందాం. అసలు విషయం తెలిస్తే వీటిని అస్సలు వదలరు. చలికాలంలో మనల్ని మనం వెచ్చగా ఉంచుకోవడమే కాకుండా రోగనిరోధక శక్తిని పెంచుకోవడం చాలా ముఖ్యం. ఆయుర్వేదం ప్రకారం నువ్వులకు శరీరాన్ని లోపలి నుండి వెచ్చగా ఉంచే అద్భుతమైన గుణముంది. ఇందులో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు శరీర ఉష్ణోగ్రతను సమతుల్యం చేస్తాయి. చలికాలంలో ఎండ తక్కువగా ఉండటం వల్ల విటమిన్ డి లోపం ఏర్పడి ఎముకల నొప్పులు రావడం సహజం. అయితే నువ్వుల్లో ఉండే అధిక కాల్షియం మరియు మెగ్నీషియం ఎముకల సాంద్రతను పెంచి బోలు ఎముకల వ్యాధిని నివారిస్తాయి. అంతేకాదు, ఇందులోని లిగ్నన్లు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మీ గుండెను భద్రంగా ఉంచుతాయి. చలికాలంలో జీర్ణ వ్యవస్థ కాస్త నెమ్మదిస్తుంది. దీనివల్ల మలబద్ధకం వంటి సమస్యలు వస్తాయి. నువ్వుల్లో ఉండే అధిక ఫైబర్ జీర్ణక్రియను వేగవంతం చేసి ఈ సమస్యలను దూరం చేస్తుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులకు కూడా ఇవి ఒక వరప్రసాదం. రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుకోవడానికి ఇవి ఎంతగానో తోడ్పడతాయి. ఇక మానసిక ఆరోగ్యం విషయానికొస్తే చలికాలంలో వచ్చే అలసటను, నీరసాన్ని తగ్గించి మీ మూడ్ని మెరుగుపరచడంలో నువ్వుల్లోని మెగ్నీషియం కీలక పాత్ర పోషిస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడాలంటే నువ్వులను లడ్డూల రూపంలో లేదా సలాడ్లు, సూప్లపై చల్లుకుని క్రమం తప్పకుండా తీసుకోవాలి. చిన్నగా కనిపించే ఈ గింజల్లో కొండంత పోషకాలున్నాయన్నది అక్షర సత్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.